Hi, welcome to View Point. పురాణ ఇతిహాసాల్లో చిరంజీవైన ఆంజనేయుడు సంజీవి తెచ్చి లక్ష్మణుని బతికించిన సంఘటన మనం చూసాం, విన్నాం. అలాగే నిజ జీవితంలో కూడా megastar chiranjeevi గారు సంజీవనిలా తన చుట్టూ ఉన్న వాళ్లకు, ఆత్మీయులకు, ఆప్తులకు, అభిమానులకు ఆయన కూడా ఒక సంజీవనిలా మారాడు అని చెప్పాలి. గతంలో మనం చూసాం, పొన్నాంబళం అంటే విలన్ క్యారెక్టర్లు వేసే పొన్నాంబళం తమిళ నటుడు ఆయన. తెలుగు సినిమాల్లో చాలా సినిమాల్లో ఆయన కనిపించారు. ఆయనకు ఆరోగ్య సమస్య వస్తే అన్నీ తానే దగ్గరుండి chiranjeevi గారు ఆయనకి ఆరోగ్యాన్ని చేకూర్చి పంపించారు. ఆ సంఘటన పొన్నాంబళం చెబితే తప్ప సమాజానికి తెలియలేదు. chiranjeevi గారు ఇలాగా అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటారు, కానీ వాళ్లకు వాళ్ళు చెబితే తప్ప తెలియదు. తాజాగా ఫిల్మ్ క్రిటిక్ ప్రభు గారు సుమన్ టీవీలో కూడా ఆయన ప్రముఖ పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఫిల్మ్ ఇంటర్వ్యూలన్నీ కూడా ఆయన చేస్తూ ఉంటారు. గతంలో హెచ్ఎం టీవీలో కూడా నాతో పాటు ఆయన పనిచేశారు. చాలా ఆప్తులు నాకు కూడా. ఆయనకు ఆరోగ్య సమస్య వచ్చింది. ముఖ్యంగా ఆయన దాసరి నారాయణరావు గారికి శిష్యుడు కూడా, అలాగే డైరెక్షన్ కూడా ఆయన సినిమాలకు చేశాడు. అలాంటి ప్రభు గారికి ఆరోగ్య సమస్య వస్తే వెంటనే స్పందించి chiranjeevi గారు ఆయనకు ఆపరేషన్ చేయించి ఆయన్ని డిశ్చార్జ్ చేయించారు. దీని మీద అన్నీ తానే చూసుకున్న chiranjeevi గారికి కృతజ్ఞతాపూర్వకంగా ఫిల్మ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఒక లేఖను విడుదల చేసింది. ఆ లేఖను ఒక్కసారి మనం చదివి మీకు వినిపిస్తాను. chiranjeevi గారికి కృతజ్ఞతలు. సీనియర్ journalist prabhu గారు 4 రోజుల క్రితం జనరల్ మెడికల్ టెస్టులు చేయించుకున్నప్పుడు హార్ట్లో 80% బ్లాకులు ఉన్నట్టు గుర్తించి వెంటనే యాంజియోగ్రామ్ చేసి బైపాస్ సర్జరీ చెయ్యాలి అన్నారు. సెకండ్ ఒపీనియన్ కోసం chiranjeevi గారిని సంప్రదించగా ఆయన వెంటనే స్టార్ హాస్పిటల్ డాక్టర్స్కు ఫోన్ చేసి అన్ని ఏర్పాట్లు చేయించి అడ్మిట్ చేయించారు. డాక్టర్స్కు ఎప్పటికప్పుడు ఫోన్ చేసి కేర్ తీసుకున్నారు. డాక్టర్ రమేష్ గారి టీం క్షుణ్ణంగా పరిశీలించి బైపాస్ చేయాల్సిన పని లేకుండా స్టంట్స్ మాత్రం వేసి ప్రాబ్లంను క్లియర్ చేశారు. ఈరోజు డిశ్చార్జ్ చేస్తున్నారు. ఎన్నోసార్లు మన జర్నలిస్ట్ అసోసియేషన్ వాళ్ళ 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 యూనియన్లో చేరి హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి అని చెప్పినా ఫిల్మ్ క్రిటిక్స్ అసోసియేషన్లోనే కొనసాగుతూ ఈరోజు ఇన్సూరెన్స్ కూడా లేకపోవటం బాధాకరం. మంచి వాళ్ళకంతా మంచే జరుగుతుంది. ప్రభు గారు ప్రాబ్లంను ముందే టెస్ట్ల ద్వారా తెలుసుకుని పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డారు. మీకు ఇక తిరుగులేదు, మళ్ళీ యంగ్ అయ్యారు.
వారం విశ్రాంతి తర్వాత మళ్ళీ యంగ్ హీరోలా మాతోనే ఆసుపత్రిలో సింగిల్ పైసా కట్టనివ్వకుండా అన్నీ తానే చూసుకున్న megastar chiranjeevi గారికి కృతజ్ఞతలు తెలుపకుండా ఉండలేకపోతున్నాము అని చెప్పేసి వాళ్ళు రాశారు. అంటే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఫిల్మ్ జర్నలిస్ట్గా ఉన్న ప్రభు గారికి మొత్తం ఆరోగ్య సేవలంతా కూడా ఉచితంగా chiranjeevi గారు చేయించారు. దానికైన ఖర్చులన్నీ కూడా ఆయనే భరించి ఈయనకి ఆపరేషన్ చేయించడం జరిగింది. అంటే ఇదొక్కటే కాదు, గతంలో కరోనా వచ్చినప్పుడు మనం చూసాం. కరోనా వచ్చినప్పుడు సిసిసి chiranjeevi చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఆయన అందరికీ ఈ సరుకుల పంపిణీ చేశారు. ఏ ఒక్కళ్ళు కూడా పస్తుండకూడదు అన్న ఉద్దేశంతో ఈ మెహర్ రమేష్ గారు, రాజా రవీంద్ర ఇట్లా అనేక మందితోటి వాళ్ళను వాలంటీర్లుగా పెట్టి వాళ్ళ సారథ్యంలో ప్రతి ఇంటికి పప్పులు ఉప్పులు అన్నీ కూడా సరఫరా చేయించారు. ఎవరు పస్తులు ఉండకూడదు, ఎందుకంటే సినిమాలు లేవు అప్పుడు కరోనా సమయంలో. మరి రెక్కాడితే కానీ డొక్కాడదు అంటే ఇండస్ట్రీలో సినిమాలు ఏ రోజుకు ఆ రోజు వేషం వేయకపోతే సినిమా కార్మికులకు రోజు గడవదు. వేషం వేసేవాళ్ళు లేకపోతే టెక్నీషియన్లు రకరకాలు. ఇలాగ chiranjeevi గారు అందరికీ తానై సహాయం చేశారు. అదే సమయంలో 40 ఆక్సిజన్ బ్యాంకులు ఉభయ రాష్ట్రాల్లో ఆయన నెలకొల్పారు. ఆక్సిజన్ లేక అనేక మరణాలు సంభవించిన పరిస్థితి చూసాం. ఆ రోజు కూడా ఆయన తన చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఆక్సిజన్ సిలిండర్లు సప్లై చేశారు. ఇలాగా ఏ ప్రకృతి విపత్తు వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా తానున్నానంటూ ముందుకు వస్తారు chiranjeevi గారు. చాలామంది అంటుంటారు ఈ పోతిన మహేష్ లాంటి యూజ్లెస్ ఫెలోస్ నోటికి ఏది పడితే అది వాగుతూ ఉంటారు. సో అలాంటి సమయంలో chiranjeevi గారు ఏంటో ఇవాళ ఆయన చెప్పుకోక్కర్లా, ఇవాళ అనేక మంది చెప్తూ ఉంటారు. ఒక్కళ్ళన్నా పిలిచి భోజనం పెట్టారా, ఇలాంటి చెత్త వాగుడు వాగే వెధవలందరికీ కూడా ఇది మరొక ఉదాహరణ. ఇప్పటి వరకు చాలా జరిగాయి, ఇది తాజా ఉదాహరణ అని చెప్పాలి. chiranjeevi గారు నిజంగా ఆయన చుట్టూ ఉన్న వాళ్ళకి ఆయన ఒక సంజీవని అని చెప్పాలి. ఎనివే, ప్రభు గారు నాకు కూడా చాలా ఆప్తులు. ఆయన త్వరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. chiranjeevi గారు మరింత చిరంజీవిగా ఆయనకి భగవంతుడు మరింత ఆయుష్, మరింత సంపద, మరింత హ్యాపీనెస్ ఆయనకి ఇవ్వాలని, ఆయన ద్వారా అనేక మందికి సేవా కార్యక్రమాల ఇలాగే నిరంతరం అందజేయాలని మనం కోరుకుందాం.